ప్రస్తుతం మనతో పాటు అరవింద్ గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు. అరవింద్ గారు చెప్పండి, ఇప్పుడు రైతులు చూసుకున్నట్టయితే ప్రతి దగ్గర క్యూ కట్టినటువంటి పరిస్థితి, చెప్పులు, ఓటర్ కార్డులు, ఏమంటారు ఆధార్ కార్డులు కూడా పెట్టినటువంటి పరిస్థితి, ఏ విధంగా చూడొచ్చు? అంటే ఈ లోపం ఎవరిది అనుకోవచ్చు, అటు కేంద్రందా లేకపోతే ఇక్కడ congress దా?
హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి telangana రాష్ట్ర ప్రజలను మళ్ళా పరిస్థితిని అధోగతి పాలు చేసిండ్రు. ఈరోజు రైతులు రోడ్లు ఎక్కి గంటలు గంటలు మళ్ళీ ఎప్పుడో జమానా రోజులు ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు. గత పదేళ్ల పాలనలో kcr గారు చేసిన రైతుకు ఎంత మేలు చేసిండో kcr గారు, అదంతా కూడా మళ్ళీ ఈరోజు తుంగలో కేంద్ర ప్రభుత్వం నాటకం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా నాటకం ఆడుతూ ఉంది. యూరియా విషయంలో ఇద్దరు కూడా నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ఓకే, అంటే ఇక్కడ మేము కేంద్రం నుంచి ఇచ్చినాం, గతంలో కంటే ఎక్కువనే ఇచ్చినాం అని చెప్పి అంటున్నారు కదండి కేంద్రం.
కేంద్రం నుంచి ఇస్తే రైతులు ఎందుకంటే రోడ్డు మీద పడతారు? ఈరోజు వాళ్ళకేం పని లేకనా? చాలా పనులు ఉన్నాయి రైతులకు, ఎన్నో పనులు ఉన్నాయి. వాళ్ళు ఎంతో వ్యవసాయం చేసుకున్నారు, ఎన్నో పనులు ఉన్నాయి. రోడ్డు మీదకి ఎందుకు వస్తారు? పడిగాపులు కాస్తా ఉన్నారు. రోజుల తరబడి ఈరోజు రైతులు రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేస్తూ ఉన్నారు.
ఓకే
కేంద్ర ప్రభుత్వం నేను మేము ఇచ్చిన అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇయ్యలేదు అంటుంది. అంటే వీళ్ళిద్దరికీ ఏ విధంగా ప్రజలను మోసం చేయాలి, తెచ్చుకున్న కొట్లాడి తెచ్చుకున్న telangana రాష్ట్రంలో రైతులను ఏ విధంగా అనగదొక్కాలి, రైతుల పని ఎట్లా పట్టాలని చెప్పి రెండు రాష్ట్ర ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచనలు చేస్తూ ఉన్నాయి ఈరోజు.
ఓకే అండ్ ఇప్పుడు నెక్స్ట్ అంటే ఇప్పుడు వాళ్ళు సన్న బియ్యం ఇస్తున్నాము, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తున్నాము, అది ఇది అని చెప్పేసి రకరకాలు చెప్తున్నారు కదా. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో అవి congress పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
congress పార్టీ అనేది ఈ రాష్ట్రంలో కనుమరుగయ్యే పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ కనుమరుగైపోతుంది. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలతోని గద్దెనెక్కి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా దివాలా తీసిండో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండేండ్ల పాలనలో రాష్ట్రం మొత్తం ఈరోజు దివాలా తీసిండు. స్వయంగా ముఖ్యమంత్రి గారు నాకు డబ్బులు పుడతలేవు, నేను ఎక్కడ డబ్బులు అడగడానికి పోతే నన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారని ముఖ్యమంత్రి గారే ఆ విధంగా మాట్లాడితే ఇంకా పరిస్థితి ఎట్లుంటది? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో congress పార్టీకి రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండవు.
అయితే ఈరోజు మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, ఇరవై నెలలుగా నేను ఇంత అభివృద్ధి చేస్తే ఒక్క రోజు అంటే ఒక్క రోజు మెచ్చుకోవడానికి, కాంప్లిమెంట్ ఇవ్వడానికి ఏం పుట్టింది ఈ నాయకులకు అని చెప్పేసి అంటున్నాను. ఎందుకు అంత పగబట్టిండ్రు మీరు? ఒక పని కన్నా అప్రిషియేట్ చేయొచ్చుగా.
అసలు పగబట్టింది మేము కాదు, ప్రజలు పగబట్టింది. ప్రజలకు ఈరోజు నట్టేట ముంచుతున్నాడు రేవంత్ రెడ్డి గారు.
congress సర్కార్ ఈరోజు మీరు ఏ జిల్లానన్నా తీసుకోండి, ఏ ఊరన్నా తీసుకోండి, ఏ రా ఈ రాష్ట్రంలో ఏ మారుమూలకైనా పోదాం, ప్రజలు స్వచ్ఛందంగా తిడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి పాలనను ప్రజలు తిడుతున్నారు. నాయకులు ఎవ్వరు కూడా ఏమంటలేరు, ప్రజలే పగబట్టిండ్రు ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన దొంగ బూటకపు హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నాడు. హైడ్రా పేరిట ఎన్నో జీవనోపాధి ఉన్న పేద కుటుంబాల ఇండ్లు కూలగొట్టి ఈరోజు వాళ్ళ పాలిట శాపంగా మారిండు. ప్రజలే ఈ రాష్ట్రంలో ప్రజలే తిడుతున్నారు రేవంత్ రెడ్డి గారు, నాయకులు తిట్టాల్సిన అవసరమే లేదు.
సరే, మీ మహేశ్వరం నియోజకవర్గంలో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ, గెలుస్తారంటారా BRS party?
Hundred percent. మా మాజీ మంత్రివర్యులు మా మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎలక్షన్లో ఈసారి పెద్ద మార్కు మేము చేయబోతా ఉన్నాం. ఎందుకంటే brs పార్టీ మీద ప్రజలకు ఈరోజు మళ్ళీ మనం ఎందుకు కూడగొట్టుకున్నాము, మళ్ళీ kcr గారి పాలన రావాలి, మళ్ళీ సబితమ్మ గారి పాలన రావాలి అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చే విషయం ఉన్నది. ఖచ్చితంగా మేము రాబోయే ఎలక్షన్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో అన్ని గెలుచుకుంటాం.